నీ కనుల ముందర బీదలుండగా కనికరించుట దైవ లక్షణం. దేవుని ప్రేమ నీలో ఉందని రుజువు చేయునే దానగుణం.
భయంకర రోగాలు నన్ను చుట్టగా బంధువులందరూ దూరమాయెను. నా శరీరమంతా పాడు కాగా, నా శరీరమంతా పాడుగాగా ఒక్కరు కనపడలేదు, ఒక్కరు కనబడలేదు.
Jesus Christ ప్రభువారు చెప్పిన మాట, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించుమనే మాటను బట్టి అందరికీ పంచుతున్నాం. సంక్రాంతి, రేపు దినాన్ని సంక్రాంతి. మేము 11:30కి బయలుదేరి ఇప్పుడు వెళ్తా ఉన్నాం. ఇది విజయవాడ మహాపట్టణంలో జరుగుతున్న గొప్ప పరిచర్య. ఇప్పుడు ఇక్కడ మేము వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది 11:30, 11:45కి విస్తారంగా తాగి ఆ షాపు నుంచి బయటికి వస్తూ ఉన్నారు. అప్పుడు మేము ఎవరైనా ఇంకా ఉన్నారని వెతుక్కుంటూ వెళ్తుంటే ఒక వ్యక్తి నడవలేక నడుస్తూ కాళ్ళన్నీ లావైపోయి కాళ్లకు ఒక బ్యాండేజీ కట్టుకొని నడవలేక నడుస్తూ వారేమైనా ఇస్తారేమో అని ఎదురు చూస్తూ వెళ్తా ఉన్నాడు. మేము చాలా దూరం వెళ్ళాము. ఇతనికి ఉంటే ఇవ్వవలసిన అవసరం లేదు, ఒకవేళ లేకపోతే అతనికి ఇవ్వాలని ఉద్దేశించి మేము మరలా కొంచెం దూరం వెళ్ళిపోయి మరలా వచ్చాము. వచ్చి, ఏంటండి మీరు ఈ సమయమున ఈ రాత్రి కాలంలో ఇంతసేపు ఇక్కడ ఉన్నారు అంటే, ఏదైనా తిందామని ఆలోచిస్తున్నాను అని అన్నాడు. మరి మీకు చలి వేయట్లేదంటే చలేస్తుంది అని చెప్పాడు. మరి దుప్పటి ఏమన్నా కావాలా అని అడిగాను. ఒకవేళ దుప్పటి వద్దంటే అతనికి ఇవ్వము, దుప్పటి ఏమన్నా మీకు కావాలా అని అడిగితే కావాలి, నేను కప్పుకుంటాను అని తను చాలా బాధగా వేదనగా అందరూ వదిలేశారు, పరిస్థితి మాకు ఇట్లా ఉంది, ఏదో గడుపుతూ వెళ్తున్నానని తను కొన్ని విషయాలు చెప్తూ వచ్చాడు. సరే, ఈ చలిలో మీరు వెళ్ళండి, లేకపోతే చర్చికి వస్తారా, తీసుకెళ్తాను అని చెప్పాను. లేదు లేదయ్యా, ఇక్కడే అడుక్కుంటూ ఉంటాను నేను, అవసరం లేదులే అని చెప్పాడు. సరే, దుప్పటి కప్పుకోండని అతనికి కప్పి మేము మరలా అక్కడి నుంచి ప్రయాణం చేసి వెళ్ళడానికి బండెక్కాం. అలా బండెక్కినప్పుడు తను నడుస్తున్న విధానాన్ని చూస్తే చాలా బాధేసింది. ఇది ఇలా కప్పుకుంటే నేను నడవలేకపోతాను, కింద పడతాను, అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కప్పుకుంటాను, దయచేసి కొంచెం తీసేయండి అని చెప్పి అతను రిక్వెస్ట్ చేశాడు. ఆ తర్వాత అతనికి ఆ దుప్పటిని ఇచ్చి మేము అక్కడి నుంచి మరలా ప్రయాణం చేసుకుంటూ ఇంకా ఎవరైనా ఉన్నారా అని వెళ్తా ఉన్నాం. మేము కొన్ని తీసుకువెళ్ళాం. మా చేతిలో ఒక కొన్ని మాత్రమే దుప్పట్లు ఉన్నాయి. ఇంకా చాలామంది దుప్పట్ల కొరకు అడుగుతూ ఉన్నారు, కానీ కొన్ని మాత్రమే మేము తీసుకున్నాము. ఆ కొన్ని వారికి పంచడానికి ప్రభువు మాకు సహాయం చేస్తూ వచ్చారు. దేవుని మహోన్నతమైన కృప చాలా గొప్పదని నేను భావిస్తూ ఉన్నాను. మీ ప్రాంతాల్లో కూడా మీరు కూడా చేయండి. ఏంటి ఆ కాలికి అని అడిగా. అడిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళలేకపోతా ఉన్నాను, చిన్న చిన్నగా నడుస్తూ ఉన్నాను, చేత కావట్లేదు నాకు అని తను చాలా వేదనకరమైన మాటలు తను తెలియజేస్తూ వచ్చాడు. నిజంగా ఇలాంటి వారు ఎంతమంది ఉన్నారండి. ఆదరించవలసిన బాధ్యత మన మీద ఉంది, చేయవలసిన కార్యం ఉంది. దుప్పట్లే కాదు, భోజనాలు కూడా మేము అందిస్తూ ఉన్నాం. ఇంకా చాలా పరిచర్య, నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమనే పరిచర్య చాలా చేయాల్సి ఉంది. ఇవి నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఇన్స్పిరేషన్ అవుతారు, తెలుసుకుంటారు, తెలుసుకుని మీ ప్రాంతాల్లో మీరు చేస్తారు అనే ఉద్దేశంతో. ఆ తర్వాత మేము పరిచయం చేస్తున్నప్పుడు మీరు కూడా ఇలాంటి పరిచర్య మీరు చేయడానికి, అదేవిధంగా ఇలాంటి పరిచర్య చేస్తున్న మాకు కూడా మీరు ప్రోత్సాహకరంగా ఉంటారని ఉద్దేశంతో ఈ విషయాలను తెలియజేస్తూ ఉన్నాను.
కొంతమంది మేధావులు విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళు ప్రోత్సహించడం రాదు కానీ విమర్శించడం ఎక్కువ. వీళ్ళు చేయరు, చేసేవారిని కూడా చేయనివ్వరు.
రహస్యంగా చేయవచ్చు కదా, లేకపోతే మీ వరకే మీరు చేసుకోవచ్చు కదా, మీ దగ్గర పెట్టుకోవచ్చు కదా అనే మాటలు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు మేము వారిని అడుగుతాం, వస్తారా మా దగ్గర ఉంచుకుంటాం, మా చిన్నదే మీరు వస్తే ఉంచుకుంటామంటే కొంతమంది వస్తారు. వారిని ఉంచుకొని చేరదీసి కొన్ని రోజులు రెండు రోజులు ఉన్న తర్వాత మరలా వెళ్తారు చాలామంది. దేవుని ప్రేమ ఇదే. ఈ సంక్రాంతికి అందరూ త్రాగి త్రాగి రోడ్డు మీద తిరుగుతుంటే ఇతనికి ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వకపోతుంటే మేమే వెళ్ళి అతనికి ఆదరిస్తూ వచ్చాం. ఇక్కడ ఇంకొక వ్యక్తి వెళ్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఈ వ్యక్తి చాలా దీనంగా పడుకున్నాడు. దోమలు విస్తారంగా కుడతా ఉన్నాయి.
చలికి వణికిపోతా ఉన్నాడు. కేవలం తన పైన ఉన్న టవల్ మాత్రమే వేసుకున్నాడు. చాలా బాధ వేసింది. పాస్టర్మ గారు, నేను, ఇద్దరు పిల్లలము 11:30కు చలిలు వణుక్కుంటూ వెళ్ళిపోయాం. వెళ్ళి అతనితో మాట్లాడి ఆదరించి ఈ దుప్పటి వేసి, చూడండి ఎంత బాధతో భారంతో ఉన్నాడో, లేస్తున్నాడు. లేదు లేదు పడుకోండి మీరు, మేము అక్కడికి వెళ్ళాము, లేపడానికి వెళ్ళలేదు వాళ్ళను. దోమలు కుడుతున్నాయి ఇలా ఎలా అనగానే ఆ స్పర్శకు వాళ్ళు లేస్తా ఉన్నారు. అప్పుడు వారికి కప్పి కొన్ని యేసు ప్రభు గురించిన మాటలు చెప్పి, Jesus Christ ప్రభు వారు మీ జీవితాన్ని బాగు చేస్తారు, సహాయం చేస్తూ ఉంటారు, భయపడొద్దండి, ఎవరు వదిలేసినా ఎవరు ఆదరించకపోయినా ఆయన కృప తోడై ఉంటుంది, మాకున్న దాంట్లో మేము సహాయం చేస్తూ ఉన్నాం అని చెప్పడం జరుగుతూ వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు, వరంగల్ నుంచి, హైదరాబాద్ నుంచి, పంజాబ్ నుంచి, ఇలా చాలా మంది అండి. ఎంతమందికో దేవుడు కృప చూపిస్తూ వచ్చారు చేయడానికి. తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళాం. బస్ స్టాండ్లో చాలా మంది ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు కూడా కొన్ని పంచుదాం అని వెళ్ళడం జరుగుతూ వచ్చింది. అలా బస్ స్టాండ్లో మేము వెతుకుతూ వెతుకుతుండగా ఒక ముసలావిడ అక్కడ కూర్చొని ఉంది. ఒక ముసలావిడ కూర్చున్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెకు కూడా దుప్పటిద్దాము, చలికి వణికిపోతుందేమని వెళ్ళినప్పుడు దిగి నేను వెళ్ళి ఆమెను అడగడానికి వెళ్ళాను. అయితే ఆల్రెడీ ఆమె దగ్గర ఒక బ్యాగులో దుప్పటి ఉంది. ఉన్నవారికి మనం ఎందుకు ఇవ్వాలి? లేకుండా చలికి బాగా వణుకుతూ ఇబ్బంది పడుతున్న వారికి మనం సహాయం చేయాలి. అలాంటి ఆశతో మేము వెళ్తా ఉన్నాం. అలాంటి వారిని చూజ్ చేసుకుంటాం. ఎవరికి పడితే వారికి ఇచ్చుకుంటూ చూపించుకోవడానికో లేకపోతే ప్రజల ఘనత కొరకో మేము ప్రయాసపడట్లా. కేవలము దేవుని మహిమార్థమై వారు నిజంగా అవసరతలు ఉంటేనే వారికి సహాయం చేయడానికి మేము వెతుకుతూ వెళ్తా ఉన్నాం. కానీ ప్రియమైన దేవుని ప్రజలారా, భారమైన ఈ పరిచర్య, భారమైన ఈ సేవ, నైట్ పూట నిద్రలు మేలుకొని ఎన్నో ప్రాంతాల్లో తిరుగుతున్న ఒకవైపు దేవుని సేవ, ఉదయకాలం, మధ్యాహ్నం, సాయంకాలం వాక్యాలు, అనేక చోట్ల మీటింగ్స్ పిలుస్తారు. మీటింగ్స్కి వెళ్ళి వాక్యం ప్రకటిస్తూ ఉన్నాం. మేము ఇతరులకు విశ్వాసులకు ఇచ్చి మీరు పంచండి అనవచ్చు. లేదు లేదు, దేవుడు మాకు ఆ ఘనత, ఆ శక్తి, ఆ బలం, బహుమానం మాకు దేవుడు ఇవ్వాలని మేము ప్రయాసపడుతూ ఉన్నాం. ఇలా మేము ప్రయాణం చేసుకుంటూ బస్ స్టాండ్ నుంచి వస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి అక్కడ చివరన పడుకున్నాడు. ఇది బస్ స్టాండ్ దగ్గర జరిగింది. పడుకొని ఆ కుర్చీ మీద పడుకున్నాడు. అలా మేము దోమలు కొడుతుండగా స్పర్శగా లేచాడు అతను. దుప్పటి మీకు కావాలయ్యా అని అడుగుతూ వచ్చాను.
బాగున్నావా? తిన్నావా? దుప్పటి ఉందా నీకు?
అతను చెబుతున్న మాట చూడండి.
దుప్పటిస్తా కప్పుకుంటావా? ఎక్కడ, ఏ ఊరు? అమ్మా?
అర్థం కాలే? ఎర్రపొలపాడా? సరే, ఇక్కడ ఎక్కడ ఉంటావు? అవునా, దుప్పటిస్తా కప్పుకో, సరేనా? యేసు ప్రభువుని నమ్ముకో, సరేనా? యేసయ్య పాపాలు క్షమిస్తాడు, సమాధానం ఇస్తాడు, సరేనా? యేసయ్య సమాధానం ఇచ్చి శాంతి ఇస్తాడు. ఈ లోకంలో ఏమి లేక పరలోకంలో ఉంది, సరేనా? త్రాగుతావా? అలవాటు ఉందా? త్రాగొద్దు, సరేనా? ఆ త్రాగుడు నుంచి బయటపడితే నీ జీవితంలో సమాధానం ఉంటది. చనిపోయిన తర్వాత మోక్షంలో ఉంటాం మనం, సరేనా? సరే.
అతనికి కొన్ని యేసు ప్రభు గురించి మాటలు చెప్పాను. త్రాగుతావా అని అడిగాను. త్రాగుతాను అన్నాడు. త్రాగొద్దు, ఆరోగ్యం పాడైపోద్ది, పాపం వలన ఈ త్రాగుడు వలన నరకానికి వెళ్తాము. యేసుక్రీస్తు వారు మన కొరకు రక్తం కాచి ప్రాణం పెట్టాడు. కాబట్టి రాత్రికాలం నువ్వు సమాధానంతో క్షమాపణ అడుగు, యేసయ్య దగ్గర క్షమిస్తాడని చెప్పి మరలా మేము ప్రయాణం చేసుకుంటూ ఆ రాత్రి కాలంలోనే అనేక ప్రాంతాలు తిరుగుతూ ఉన్నాం. దేవుని యొక్క మహోన్నత కృప ఎంత గొప్పదో కదా, ఎంత జాలి, ప్రేమ, కరుణ. ఆ యెరూషలేము యెరికో ప్రాంతంలో, యెరూషలేము నుండి యెరికోకు వస్తున్న ఆ వ్యక్తి జీవితంలో ఒక సమరయుడు ఎవరో తెలియదు కానీ అతనికి సహాయం చేస్తూ వచ్చాడు. అలాంటిది మనం నేర్చుకోవాలని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో మేము దిగే ఒక వ్యక్తిని తదేకంగా చూస్తున్నాం. పాపం చదువుకున్న వ్యక్తి అతను, కళ్ళద్దాలు స్పెట్స్ పెట్టుకున్నాడు, చూడ్డానికి మంచిగా చదువుకున్న వ్యక్తి. ఇతనేంటి ఎలా ఉన్నాడు, దుప్పటి అడిగితే ఏమన్నా ఫీల్ అవుతాడేమో అనుకొని చిన్న చిన్నగానే వెళ్ళాను. వెళ్ళి, ఏమండి మీకు దుప్పటి ఏమన్నా కావాలా అని అడిగితే, కావాలి సార్ అన్నాడు. మీరు ఎక్కడ ఉంటారు అంటే ఇక్కడే ఉంటాను, కొన్ని పరిస్థితుల వలన నేను ఇలా అనాథగా దిక్కు లేకుండా అయిపోయాను అని చను వేదనకరమైన సన్నివేశాలను కొన్ని చెప్తూ వచ్చాడు. బస్టాండ్లో పడుకుంటానయ్యా, ఉన్నాయి అన్నీ ఉన్నాయి నాకు, కానీ పరిస్థితులు నన్ను ఇలా చేశాయి, నా యొక్క కుటుంబం వదిలేశారు, నా జీవితం ఇలా ఉందని తను కొన్ని విషయాలు చెప్పాడు. మరి ఎట్లా మీరు చేసేదని అడిగాను. అదిగో ఆ బాబు వస్తాడు, ఆ బాబు తీసుకెళ్ళి అక్కడ దింపేస్తాడు, దింపేసి మరలా ఇక్కడికి వచ్చి అడుక్కుంటూ ఉంటాను అని చెప్తూ వచ్చాడు. సరే, యేసు ప్రభు గురించి తెలుసుకోనండి, యేసు ప్రభు మీ జీవితంలో సహాయం చేస్తాడు, కార్యం జరిగిస్తూ ఉంటాడు. ఈ లోకంలో బతికేది మనం కొంతకాలమే అని చెప్పడం జరిగింది. సరేనయ్యా ప్రార్థన చేయండి అన్నాడు. ఆ వ్యక్తికి దేవుని మాటలు కొన్ని చెప్పి ఆ పక్కనున్న బాబుతో కూడా మాట్లాడా, ఏంటన్నా ఈ సహోదరుడి యొక్క పరిస్థితి ఏంటి అని అడిగినప్పుడు, అవునయ్యా కొన్ని పరిస్థితులు ఉన్నాయి, చాలా పెద్ద కథ స్టోరీ, అది చెప్పడానికి ఇప్పుడు కుదరదు అని చెప్తూ వచ్చాడు. సరే ఏదేమైనా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం, దేవుడు సాయం చేస్తూ ఉంటారు, దిక్కులేని వారి పట్ల దేవుడు ఆదరించేది కాబట్టి ఆయనే కృప చూపిస్తూ ఉంటాడు. ఈ సంక్రాంతి సమయంలో మేము అందరికీ సంక్రాంతే కాదు, క్రిస్టమస్కి ప్రతిరోజు ఒక పండగని కాదు, ప్రతిరోజు మాకు దేవుడు అనుగ్రహించిన కొలది, ఎవరైనా మాకు సహాయం చేసే కొలది మేము అనేక చోట్ల పంచుతూ ఉన్నామని చెప్పి అతనికి ప్రార్థన చేసి అక్కడి నుంచి మరలా ప్రయాణం చేసి బయలుదేరి వెళ్ళాం. అలాగా దేవుడు కాపాడుతూ వచ్చాడు, సహాయం చేస్తూ వచ్చాడు.
సరే వీలైతే రేపు తెస్తాంలే, సరేనా?
మా దగ్గర దుప్పట్లు అయిపోయాయి
యేసు నమ్ముకో, ఏసయ్య నమ్ముకో. ఏసయ్య నా పాపాలు క్షమించు, నా హృదయంలోకి రా, నా జీవితాన్ని మార్చు అంటే ఏసయ్య మన పాపాలు క్షమిస్తారు, సరేనా? దేవుడు పాపాలు క్షమించి సమాధానం ఇస్తారు, సరేనా? ఓకే, జాగ్రత్త. రేపు తెస్తాలే వీలైతే రేపు.
అప్పటికే మొత్తం పనిచేసాము. ఇక్కడ కొంతమందికి ఆల్రెడీ దుప్పట్లు వేసాము. ఇది పెద్ద చరిత్ర. ఈ స్టోరీ నేను మీకు మరలా చెప్తాను. ఈ వ్యక్తి దగ్గరికి వచ్చి అడిగాను, ఏమండి దుప్పట్లు ఉన్నాయా మీకంటే? లేవండి, కింద ఒకటి వేసుకున్నాను, మాకు దుప్పట్లు లేవని చెప్పాడు. సరే మరి వీలైతే రేపైనా ఎల్లుండి అయింది తీసుకొస్తానులే అని అతనికి చెప్పడం జరిగింది. మరలా ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చినప్పుడు అక్కడ చాలామంది, ఒక ఆమె పాపం బీదగా కూర్చుంది. ఆయన దగ్గరికి వెళ్ళి పాస్టర్ గారు అడుగుతూ ఉన్నారు, దుప్పటి ఉందాయా మీకంటే? లేదండి, అందుకే ఇలా కూర్చున్నాం మేము లేక అని చెప్తూ వచ్చాడు. సరే వీలైతే రేపు కానీ ఎల్లుండి కానీ మీరు ఇక్కడ ఉంటే తీసుకొచ్చిస్తాము, మీ అడ్రస్ ఎక్కడ చెప్పండి అని అడిగాం. అడిగినప్పుడు వారు సరే ఇక్కడే ఉంటామని వీళ్ళ దగ్గరికి వచ్చి మరలా అడిగా. ఒక వ్యక్తి దుప్పటి కప్పుకున్నాడు. మరి నీకు లేదా దుప్పటి అంటే, లేదు ఒకటి మాత్రమే ఉంది, ఎవరో ఇచ్చి వెళ్ళారు, అది నేను కప్పుకున్నాను, నేను ఇది కూడా ఇద్దరం కప్పుకుంటాము అట్లా అన్నట్టుగా అతను మాట్లాడుతూ వచ్చాడు. సరే వీలైతే మేము తెస్తామని చెప్తూ వచ్చాము. రేపు ఉదయాన్నే నేను మరలా తెనాలికి వెళ్ళాలా, తెనాలి మీటింగ్స్ ఉన్నాయి. చూడండి, తెనాలి ఉదయాన్నే 12, 1 గంట వరకు, 2 గంటల వరకు మేము అక్కడే తిరిగాము. తిరిగి కాసేపు మాత్రమే నిద్రపోయాము. మరలా ఉదయాన్నే మేము ప్రయాణం చేసి తెనాలి వెళ్ళాం. ఈ తెనాలిలో నేను ఎందుకు మీకు చూపిస్తానంటే, మధ్యలో గుడి ఉంటుంది, చర్చి, మసీదు. తెనాలిలో మత సామరస్యం చాలా గొప్పగా ఉంటుంది.
చాలా గొప్పగా ఉంటుంది. దాదాపు ఒక 5 సంవత్సరాల క్రితం నేను తెనాలిలో ఇక్కడికి వచ్చాను ఒక మీటింగ్ నిమిత్తం. మరలా ఇప్పుడు రావడం జరుగుతూ వచ్చింది. అందుకని నేను మీకు ఇవి చూపిస్తున్నాను. చూడండి ఎలా ఎంత బాగుందో. 3 మతాల వారు సమాధానంతో శాంతితో ఉంటారు. అక్కడ వచ్చి వెళ్ళిపోతుంటారు, ప్రార్థన చేసుకుంటారు, వారు పూజ చేసుకుంటారు, నమాజ్ చేసుకుంటారు అని చెప్పడం జరుగుతూ వచ్చింది. అక్కడ దిగి అక్కడ ఊరికే చూపించి మరలా ప్రయాణం చేసుకుంటూ మేము బండి మీదనే విజయవాడ నుంచి మరలా తెనాలికి బండి మీదనే మేము ప్రయాణం చేసుకుంటూ వెళ్ళాము. ఆ దేవుని సేవకులు మమ్మల్ని చాలా ప్రేమించారు, చాలా ఆదరించారు. మంచి దైవజనుడు యేసుపాదం గారు. ఆ ఉదయకాలము యెరూషలేములో ఏమేమి మేలు కలుగుతుంది, యెరూషలేములో మందిరములో ఉంటే 5 రకాల మేలులు ఉంటాయని చెప్పడం జరిగింది. చాలామంది వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. వారి రోగముల గురించి, అప్పుల గురించి, ఆత్మీయ ఎదుగుదల గురించి చాలామంది ప్రార్థన చేయించుకుంటారు. కాబట్టి ఈ విధంగా అనేక చోట్ల వాడబడుతున్నాము. వాడబడుతూ కూడా రోడ్ల మీదకి వెళ్ళి సువార్త చేస్తున్నాం, రోడ్ల మీదకి వెళ్ళి పరిచర్య చేస్తున్నాం. ఇది దేవుడిచ్చిన మహోన్నతమైన కృప, భాగ్యమని భావిస్తున్నాం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మా పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఇలాంటి సేవ చేయడానికి రాత్రులైనా కూడా సరే డాడీ పోదాం పదా అని చిన్నపిల్లలు వారు ఎంతో ప్రేమ తెలుతారు. దేవుడిచ్చిన ప్రతి రూపాయి, ఎవరిచ్చినా ఒక్క రూపాయి కూడా వ్యర్థంగా ఖర్చు పెట్టడానికి నేను చూడను. ఎందుకంటే అది దేవుడిచ్చిన డబ్బు, దేవుని బిడ్డలు ఇచ్చిన డబ్బు. దేవుడు ఒకరోజు నన్ను లెక్క అడుగుతాడనే ఉద్దేశంతో చాలా జాగ్రత్తగా దాన్ని ఖర్చు పెట్టడానికి దేవుడు సాయం చేస్తూ వచ్చాడు. ఇప్పటి వరకు మేము మా సొంతంగా ఏది కూడా కొనుక్కున్నట్లుగా కూడా మేము చూసుకోము. దేవుని పరిచర్య జరగాల, అందరినీ ప్రేమించాలి.
ఇలాంటి పరిచర్యలకు అందరి స్త్రీలు భర్తలకు సహకరించరు. కానీ నిజంగా దేవుడు మంచి భార్యను అనుగ్రహించి ఎప్పుడు ఇలాంటి పరిచర్య ఉన్న దేవుని కొరకు ప్రయాసపడి కష్టపడుతుంది.